ప్రతిభ గల ఉత్తమ విద్యార్థులకు చేయూతనిస్తూ మరో ప్రక్క పలు కార్యక్రమాలు చేస్తున్న రాజమహేంద్రి చారిటబుల్ ట్రస్ట్ సేవలు నిరూపమానమని ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ సహా పలువురు ప్రశంసించారు. స్థానిక శ్రీ వెంకటేశ్వర ఆనం కళా కేంద్రంలో ఆదివారం రాత్రి ట్రస్ట్ 9వ వార్షిక వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రెసిడెంట్ గొర్రెపటి భాస్కర్రావు అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో వీసీ ప్రసన్న ముఖ్య అతిథిగా పాల్గొంటూ, బ్రతికి ఉన్నప్పుడు మనం చేసే మంచి పనులే ఆ తర్వాత మరణించిన తరువాత కూడా మనల్ని బ్రతికిస్తాయని అన్నారు. ఇంతమంది మంచి మనుషులు మంచి ఉద్దేశ్యంతో ట్రస్ట్ పెట్టి మంచి కార్యక్రమాలు చేయడం నిజంగా అభినందనీయమని అన్నారు. 19 మంది గురువులకు సత్కారం చేయడాన్ని ఆమె ప్రస్తావిస్తూ, పుట్టిన ప్రతి మనిషికి ఏదో ఒక ప్రతిభ ఉంటుందని, దాన్ని బయటకు తీసి సమాజానికి ఉపయోగపడేలా చేసేది ఉపాధ్యాయులేనని ఆమె అన్నారు. సమాజమే క్లాస్ రూమ్ అని, అందులో ప్రేమను పంచే వాళ్లే ఉపాధ్యాయులని ఆమె అభివర్ణించారు. మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు మాట్లాడుతూ, ప్రతిభ గల పేద విద్యార్థులకు రాజమహేంద్రి చారిటబుల్ ట్రస్ట్ సాయం చేయడమే కాకుండా సమాజంలో కీలకమైన గురు ప్రముఖులను సత్కరించడం అభినందనీయమని అన్నారు. తాను కూడా ఎస్కేవిటి కాలేజీలో లెక్చరర్గా చేశానని ఆయన చెబుతూ ఆనాటి విశేషాలను పంచుకున్నారు. Aryapuram cooperative urban bank chairman Challa Shankarrao మాట్లాడుతూ, రాజమహేంద్రి చారిటబుల్ ట్రస్ట్ చేస్తున్న సేవలను ఇలాగే కొనసాగించాలని, తమ సహకారం ఎల్లవేళలా ఉంటుందని అన్నారు. జగన్ ఆర్థోకేర్ డాక్టర్ శ్రీ ఎస్ జగన్మోహన్ తదితరులు మాట్లాడారు. జిల్లా గ్రంథాలయ సంస్థ సెక్రటరీ ఆర్సిహెచ్ వెంకట్రావు, గౌతమి గ్రంథాలయం gazetted librarian Ganta Sridevi, trust founder president RV Satyanarayana, founder members Kolla Achyut Ramarao, Kolla Govind, treasurer Siripurapu Ramesh తదితరులు వేదికపై ఉన్నారు. అనంతరం వివిధ రంగాల్లో సేవలందిస్తున్న స్వర్ణాంధ్ర సేవా సమితి వ్యవస్థాపక కార్యదర్శి Gubbala Rambabu, Danavaipeta Gandhi park walkers yoga laughing club వ్యవస్థాపకులు పామర్తి గోపాలరావు, వ్యాపారవేత్త పసడుగుల వెంకట హరినాథ్, మండూరి మల్లికార్జునరావులను అతిథుల చేతుల మీదుగా సత్కరించారు. అలాగే శ్రీపాద సీతా మహాలక్ష్మి, సత్యవతి, పేరుమాంబ, ఎస్ సీతా మహాలక్ష్మి, షేక్ మహమ్మద్ ఇస్మాయిల్ తదితర 19 మంది ఉత్తమ ఉపాధ్యాయులకు మహోపాధ్యాయ పురస్కారాలు అందజేసి సత్కరించారు. Trust founder members Chalumuri Satyanarayana, Kottula Gopalakrishna, Podipireddy Srinivas, Tentu Satyanarayana, Midatani Durgaprasad, Kolli Rajendra, Merapula Srinivasarao, Adireddy Srinivas, Randi Ravi Satya, Siva Srinivas, Rongali Baburao, vice presidents Gorrela Balaji, Bandaru Shankarrao, joint సెక్రటరీలు పొడిపిరెడ్డి కృష్ణ, బొడ్డు శ్రీనివాస్, ఆర్గనైజింగ్ మెంబర్ అల్లు రవికుమార్, పస్ల శివకుమార్, రెడ్డి నాగవెంకట శ్రీనివాసరావు, చుక్కా సూర్యనారాయణ, వంగపండు హరిహరనాథ్, అల్లు సత్యనారాయణ, కిర్ల తాతారావు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఆర్థికంగా వెనుకబడిన మెరిట్ విద్యార్థులకు స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. 10వ తరగతి గవర్నమెంట్ స్కూల్స్ మెరిట్ విద్యార్థులకు పురస్కారం అందజేశారు. ట్రస్ట్ నిర్వహించిన వేసవి శిక్షణ సహకరించిన ఉపాధ్యాయులకు సన్మానం చేశారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. విజేతలైన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు.
అందరూ కూడా ఏదో చెయ్యాలని ఆతృత ఉన్నవాళ్ళు తప్ప ఏదో దాని నుంచి లబ్ధి పొందాలని ఆలోచించే వ్యక్తులు మాత్రం నూటికి నూరు పాళ్ళు కాదు. అటువంటి వ్యక్తులు ఉన్నారు కాబట్టి ఈనాటికి ఈ ట్రస్ట్ అద్భుతంగా పనిచేస్తుంది. ఎంతోమందికి ఉపాధ్యాయులకి ఈవేళ 19 మందికి ఉత్తమ ఉపాధ్యాయులకి సన్మానం చేయడం, ఉపాధ్యాయులకి సన్మానం చేయడం అంటే జనరల్గా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తల్లిదండ్రుల తర్వాత అంత గౌరవం ఇచ్చేది ఉపాధ్యాయులకి మాత్రమే. నేను కూడా
అయితే ఉంది రాజమహేంద్రి చారిటబుల్ ట్రస్ట్. చూడండి, మన చేతిలో బంగారం ఉంటే పళ్ళెం ఉందనుకోండి, ఆ పళ్ళాన్ని ప్రపంచానికి చూపించాలంటే వేళ్ళు కావాలి. అలాగే ఆ పళ్ళాన్ని చూపించాలంటే నేల మీద పరిస్తే ఆ పళ్ళెం కనపడదు. దానికి ఒక గోడ తాపడంగా కావాలి. చారిటబుల్ ట్రస్ట్ చేసే పని కూడా అదే. వైవిధ్యమైనటువంటి నైపుణ్యాలు ఉన్నటువంటి వ్యక్తుల్ని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి వాళ్ళలో ఆల్మోస్ట్ డయింగ్ కల్చర్ అని అంటాను నేనైతే. అలాంటి culture is dance form. Dance is an emotional form of art. అలాంటి చిన్న చిన్న పిల్లల్ని చూశాను ఇందాక, చాలా చిన్న పాపలు. ఆ పేరెంట్స్కి, ఆ టీచర్స్కి really you are great. So ఈ సభాముఖంగా 19 మంది టీచర్స్ అవార్డు తీసుకుంటున్నారని అంటున్నారు. మళ్ళీ గోడ బంగారం తాపడం. ఈ మాట ఎందుకంటున్నానంటే ప్రతి వ్యక్తిలో కూడా ఆఖరికి మన ఇంట్లో పనిచేసే అమ్మాయి కానీ, రోడ్లో ఉన్న అబ్బాయి కానీ, ప్రతి ఒక్కరికి ఒక వైవిధ్యమైనటువంటి టాలెంట్ ఉంటుంది. జాన్ మిల్టన్ అనే ఒక రైటరు అంటాడు, "Every human being is born with parable of talents" అని. ప్రపంచంలో పుట్టినటువంటి ప్రతి జీవి కూడా ఒక టాలెంట్తోనే పుడతాడు. ఆ టాలెంట్ని బయటకు తీసుకొని వచ్చి ఆ టాలెంట్ని ప్రపంచానికి ఉపయోగపడంగా చేసే వ్యక్తి గురువు.
సభ్యులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు, నగర ప్రముఖులకు, రాజమండ్రి నగర ప్రజానికం అందరికీ కూడా నమస్కారం. స్వర్ణాంధ్ర సేవా సంస్థ రాజమండ్రి నగర ప్రజల దాతృత్వం వల్ల ఈరోజు అన్నార్తుల వద్దకే అన్నదానాలని ప్రతిరోజు సుమారు 1000 మందికి అన్నదానం చేసే కార్యక్రమం నగర ప్రజల సహకారంతో జరుగుతుందని సవినయంగా తెలియజేస్తూ, శ్రీమతి ఆదిరెడ్డి వీర్రాఘవమ్మ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయబడిన స్వర్ణాంధ్ర సేవా సంస్థ భవనం అప్పారావు గారు మొదటి అంతస్తుని ప్రారంభిస్తే రెండో అంతస్తుని ఆదిరెడ్డి వాసు గారు ప్రారంభించారు. ఈ నగరం ఎవరినైనా ఆదరిస్తుంది. రాజమండ్రి నగరం ఈరోజు మన దేశంలోనే అన్నదానానికి చాలా పెద్ద పేరు ప్రతిష్టలు సంపాదించి కాశీ, తిరుపతి తర్వాత రాజమండ్రి నగరంలో నిత్యాన్నదాన కార్యక్రమాలకి మన స్వర్ణాంధ్ర సేవా సంస్థ నగర ప్రజానీకం సహకారంతో మరి ఒక స్ఫూర్తిగా నిలిచిందని ఇందుకు సహకరిస్తున్నటువంటి దాతలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ, గౌరవనీయులు రాజమహేంద్రి చారిటబుల్ ట్రస్ట్ పెద్దలందరూ కూడా నన్ను ఈ అవార్డు ద్వారా సత్కరించినందుకు, ఈ అవార్డు ఎవరైతే దాతలు సహకరిస్తున్నారో, ఎవరైతే స్వర్ణాంధ్ర సభ్యులు ఉన్నారో, మేము చేసే సేవలు ఎవరైతే స్వీకర్తలు ఉన్నారో వారందరికీ ఇది దక్కుతుందని సవినయంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
కాబట్టి గోపాలరావు, నేను వీటీ జూనియర్ కాలేజీలో 79 నుంచి 2010 వరకు ఇంగ్లీష్ లెక్చరర్గా, ప్రిన్సిపాల్గా నేను సర్వీస్ చేశాను. ఆ సర్వీస్ చేసే క్రమంలో నేను పేద కుటుంబం నుంచి రావడంతో పేద విద్యార్థులకి, ప్రతిభ గల పేద విద్యార్థులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో గాంధీ పార్కులో మా ఫ్రెండ్స్, మా ఆత్మీయులు అందరితో కలిసి వాకర్స్ యోగా అండ్ లాఫింగ్ క్లబ్ స్థాపించడం జరిగింది. అందులో డోనర్స్ చల్లా శంకర్రావు ఉన్నారు. ఆ ప్రతిభ గల పేద విద్యార్థులకి 15 సంవత్సరాల నుంచి మేము 2000 మందికి ఇచ్చాం. అందులో ఓ 70 మంది బ్రహ్మాండంగా సెటిల్ అయ్యారు, ఐఐటిలో సెటిల్ అయ్యారు. వాళ్ళే మా సంస్థగా డోనర్స్గా ఉంది. అలాగే ఇక్కడ తెల్లా శంకర్రావు గారు ఉన్నారు. ఆయన మా క్లబ్కు అయితే 5-6 లక్షలు ఆయన 2011 నుంచి ఇప్పటి వరకు అనేక ఆర్థిక సహాయం చేస్తూ మా క్లబ్ దోహదం చేస్తారు. అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారి ఫ్యామిలీ, అలాగే ఇక్కడ మా మిత్రులు చాలామంది వీళ్ళ సహాయంతో పేద విద్యార్థులకి ఆర్థిక సహాయం చేస్తూ వాళ్ళు స్థిరపడి మా క్లబ్కి ప్రతి నెల 50,000 60,000 పంపుతున్నారు. అలాగే ఈ ట్రస్ట్లో ఉన్న వాళ్ళు కూడా మా స్టూడెంట్స్ చాలామంది, వాళ్ళు చాలా సార్లు వాళ్ళు కూడా మా సంస్థకు వచ్చారు.
సంజయ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్య.
ఉపసంగమ్య.
योगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाक्षमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। नमः। शूलटङ्कपाशदण्डपाणिमादिकारणं श्यामकायमादिदेवमक्षरं निरामयं भीमविक्रमं प्रभुं विचित्रताण्डवप्रियं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भक्तवत्सलं स्थितं समस्तलोकविग्रहं दिलीपणन्मनोज्ञहेम किङ्किणीलसद्गतिं काशिकापुराधिनाथ कालभैरवं भजे। काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवाष्टकं पठन्ति ये मनोहरं ज्ञानमुक्तिसाधनं विचित्रपुण्यवर्धनम्।